అందరికీ నమస్తే, welcome to Karna's creations. పురాతన ఆలయాలు, చారిత్రాత్మక ప్రదేశాల నా అన్వేషణలో భాగంగా ఈరోజైతే మనం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం ఆర్లపడియ గ్రామ శివారులో ఉన్నటువంటి పంచలింగాల కోనకైతే వచ్చినాం మనం. ఈ పంచలింగాల కోనకు రావడానికైతే ఒక పెద్ద సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే దాదాపు ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల మేర ఎక్కడా కూడా జనసంచారం ఉండదు. దట్టమైన అడవి ప్రాంతం. కనీసం ఇక్కడికి మనుషులు రావడానికి కూడా ఆ దారి అయితే సరిగా ఉండదు. ఇంకా పులులు, ఇంకా ఎలుగుబంట్లు, వన్యమృగాలు తిరిగే ప్రదేశం. ఇక్కడికైతే మనం ఈరోజు సింగిల్గా రావడం జరిగింది. ఇంత పెద్ద అడవిలో ఇక్కడ ఉన్నటువంటి పంచలింగాల కోన, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్, ఇక్కడ చరిత్ర మొత్తం కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. అగస్త్య మునీశ్వరుడు తపస్సు చేసినటువంటి గుహలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నుంచి సీతారాంపురం వెళ్ళే హైవే రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ మనకు ఒక రోడ్ కనిపిస్తుంది. ఆ రోడే ఆర్లపడియ వెళ్ళే రోడ్ అనమాట. ఇదే ఆర్లపడియ అనే గ్రామం. అక్కడ నుంచి హైవే రోడ్ నుంచి అయితే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఈ గ్రామంకి రావడానికి ఉంటుంది. ఈ ఆర్లపడియ విలేజ్ దాటిన నుంచి ఊరు చివరి నుంచి అయితే రోడ్డు ఇలా ఉంటుంది. వీడియోనైతే లెంత్ ఎక్కువగా ఉంటుంది, కాస్త ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వెళ్ళే రోడ్డు కానివ్వండి, అక్కడ అడవి, ఆ ప్రకృతి అందాలు, అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్, ఇది మా ప్రపంచం అన్నట్లుగా అక్కడ ఉన్నటువంటి పక్షుల అరుపులు, అడవి తల్లి ఊపిరి పీల్చి వదులుతున్నట్లుగా ఇక్కడ వీచే గాలి శబ్దం, నిజంగా ఇవన్నీ కూడా మాటల్లో అస్సలు వర్ణించలేనివి.
ఈ నిజం.
ఈ వెళ్ళే రూట్ ఎంత కఠినంగా, ఎంత భయంకరంగా ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా వింటుంటే, ఈ ప్రకృతి శబ్దాలు, పచ్చని ప్రకృతి అందాలు ఇవన్నీ చూస్తుంటే మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడే ఈ జీవితాన్ని ఇక్కడే గడిపేయాలనేంత అద్భుతంగా ఆ ప్రదేశం ఉంటుంది. నిజంగా నేనైతే అంత అద్భుతంగా ఉంటుందని అయితే నమ్మలేకపోయా, అసలు ఊహించుకోలేకపోయాను కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను కానీ, ఇక్కడ ఈ ఆలయం గురించి తెలిసిన వాళ్ళని కానీ అడిగినప్పుడు ఎవరు కూడా సింగిల్గా వెళ్ళడం కొంచెం కష్టతరంగా ఉంటుంది, రోడ్డు అయితే చాలా ఇబ్బంది ఉంటుంది, పంచర్లు అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పారు. కానీ మనతో పాటు పంచర్ కిట్ కూడా తీసుకొస్తున్నాం కాబట్టి మనకైతే భయం లేదు. కానీ వారు చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే, ఆ ప్రాంతంలో పంచలింగాల కోన ప్రాంతంలో నీటి లభ్యత ఉంటుంది. అంటే అక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంటుంది, అక్కడ వాటర్ సోర్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అడవి జంతువులు, వన్యమృగాలు, పులులు కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, నీటి లభ్యత ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అని అయితే సలహా చెప్పారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా నీరు దొరకదు. ఆ పంచలింగాల కోన వద్ద మాత్రమే ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. ఎండాకాలంలో కూడా అది కొంచెం ఆ వాటర్ ఫాల్ వస్తూనే ఉంటుంది. కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఆ ఈ పులులు, ఎలుగుబంట్లు వస్తుంటాయని అయితే చెప్పారు. ఇక ఈ వెళ్ళే దారి అయితే ఎంత భయంకరంగా ఉంటుందంటే మొత్తం కంకర రాళ్ళు, పెద్ద గుట్టలు, టైర్లు అయితే కోసుకుపోయే అవకాశం ఉంది. మన గరుడాకైతే మంచి అడ్వెంచర్ ట్రిప్ అని చెప్పొచ్చు. ఫస్ట్ రైల్లోనే చూడొచ్చు ఎంత ఘోరంగా ఉందో ఈ రూట్ అయితే. నేనైతే బండి వెళ్తుందేమో అనుకున్నా, ఇంత దారుణంగా ఉంటుందని అయితే అస్సలు ఊహించను కూడా ఊహించలేదన్నమాట నేను. ఆ గ్రామం నుంచి అంటే ఆ ఆర్లపడియ అనే గ్రామం నుంచి దాదాపుగా తొమ్మిది నుంచి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ టెంపుల్కి వెళ్ళే దారి. ఆ తొమ్మిది పది కిలోమీటర్లు కూడా మొత్తం ఇలాగే ఉంటుంది. చూడొచ్చు, దట్టమైన నల్లమల్ల అటవీ ప్రాంతం, చుట్టూ ఎటు చూసినా జనసంచారం లేని ప్రాంతం. అక్కడక్కడ మధ్యలో మనకి గొర్రెల కాపర్లు అయితే కనిపించారు. కానీ వారైతే ఆ ఆలయం పరిసర ప్రాంతాల్లోకి అయితే రారంట, వేరే సైడ్ అయితే వెళ్తారనమాట. మనమైతే మ్యాక్సిమం దగ్గరకు వచ్చేసినాం, చూడొచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే ఒక కిలోమీటర్ దూరం అయితే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే బైక్ ఇక్కడ పార్క్ చేసి వెళ్దాం. ఇక మన గరుడాకైతే తొమ్మిది కిలోమీటర్ ఫుల్ ఆఫ్ రోడ్ అద్దిరిపోయిందనమాట. బండి అయితే ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్దాం. ఇక
మొత్తానికైతే ఒక పది కిలోమీటర్లు జనసంచారం ఎవరూ లేని దట్టమైన అడవిలో అసలు మనుషులు రావడానికి కూడా సాధ్యపడని ఈ రోజులో మనమైతే సింగిల్గా ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రూమ్ ఉంది. ఇక్కడ మన హెల్మెట్ దీంట్లో పెట్టేసుకుందాం. ఇక్కడ నుంచి అయితే ఇంకొక కిలోమీటర్ నడిచి నడివిచ్చి నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో అయితే మొత్తం సిమెంట్ కడ్డలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ పెట్టేద్దాం మన హెల్మెట్ అయితే. ఇక్కడ నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాల్సి ఉంటుంది. వర్షాకాలం అయితే ఇవన్నీ కూడా నీళ్ళు వెళ్తుంటాయి ఈ చిన్న చిన్న పిల్ల కాలువల నుంచి. దాదాపు అయితే ఎవ్వరు జనసంచారం అయితే అస్సలు ఉండదన్నమాట ఈ ప్రదేశంలో. ఇంకా ఇక్కడ ఎలుగుబంట్లు అయితే బాగా తిరుగుతూ ఉంటాయి, పులులు కూడా ఉంటాయి అంటాను కానీ ఎవరికైతే కనిపించలేదు. ఇక్కడ గొర్రెలు కాసే వాళ్ళు అయితే ఉంటాయని చెప్తుంటారు. ఎంతైనా చాలా సాహసయాత్ర అని చెప్పుకోవాలి.
ఎందుకంటే చుట్టూ ఒక పది కిలోమీటర్ల మేర వరకు ఎక్కడ కూడా జనసంచారం లేనటువంటి ప్రాంతం అన్నమాట. ఇంత అద్భుతమైనటువంటి ప్రదేశంలో పంచలింగాల కోన అయితే ఉంటుంది. ఇలాంటి అడ్వెంచర్ టూర్లోనే మనకి ఇది ఒకటి కావాలి అన్నమాట. మనకి ఎందుకైనా సేఫ్టీకి అనమాట. ఇక్కడ ఏదైనా మనకి అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు మనకు సేఫ్టీ కోసం దీన్ని అయితే నా వెంట తెచ్చుకున్నా. వచ్చేసినాం పంచలింగాల కోన. ఆహా, నిజంగా ఇదొక స్వర్గం అన్నమాట. ఇంత రిస్క్ చేసి వచ్చినందుకు ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూస్తేనే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఒక్కసారి చూడొచ్చు అనమాట. ఆ పైన గుహలు, ఇక్కడ ఒక వాటర్ ఫాల్, కనుచూపు మేరలో జనసంచారం లేని ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ పూర్వం అగస్త్యముని తపస్సు చేశాడని కూడా చరిత్ర చెప్తుంది. ఆ పైకెళ్ళి కూడా ఆ గుహలన్నీ చూద్దాం మనం. మన వెనకాల వాటర్ ఫాల్, అక్కడే ఆ పైన ఐదు గుహలు అనమాట. ఐదు గుహల్లో ఐదు శివలింగాలు అయితే ఉంటాయి. అందుకే దీన్ని పంచలింగాల కోన అని అయితే అంటారు. ఇక్కడ వాటర్ ఫాల్ అనమాట. వాటర్ ఫాల్ దగ్గర కూడా అక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహలో కూడా ఒక శివలింగాన్ని చూడవచ్చు. అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. ఇందులో అయితే చేపలు చూడవచ్చు, ఫుల్గా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇక్కడ నీటిలో ఏదో ఒక విగ్రహం కూడా ఉంది. ఇక్కడ గుహలో అయితే శివలింగం అయితే ఉంది. మొత్తం ఐదు గుహలు, ఐదు శివలింగాలు ఉంటాయి. ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే వర్షాకాలంలో అయితే ఫుల్గా వస్తుంటాయి అన్నమాట. ఒక్కైతే భయంతోనే ఉంది, ఎందుకంటే చాలా భయంకరమైన ప్రదేశంలో ఉన్నాం అన్నమాట మనం. కాకపోతే శివయ్య సన్నిధిలో ఉన్నాం కాబట్టి అవన్నీ వదిలేసి ప్రశాంతంగా ఇక్కడ దర్శించుకొని మీకు అన్నీ చూపించి వెళ్దాం. ఓం నమః శివాయ.
ఖచ్చితంగా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికైతే రావడం అనేది పెద్ద సాహసం అన్నమాట. ఎందుకంటే నేనైతే ప్రత్యక్షంగా చూసిన బండి మీద ఆ గ్రామం నుంచి ఆర్లపాడి అనే గ్రామం నుంచే దాదాపు తొమ్మిది కిలోమీటర్లు ఉంది ఫారెస్ట్లో. తొమ్మిది కిలోమీటర్లు కూడా చాలా దారుణంగా ఉందన్నమాట. మొత్తం రాళ్ళు, కాలువలు దాటుకుంటూ రావాలి. పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి, చిన్న చిన్న గుట్టలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఆ బాధ మొత్తం కూడా మర్చిపోయాను. ఆ వచ్చే దారిలో అయితే ఆ బండి అయితే ఫాగ్ ల్యాంప్స్ పెట్టిన క్లాంప్స్ కూడా విరిగిపోయినాయి. అంత ఘోరంగా ఉందన్నమాట రోడ్డు అయితే. చిన్న చిన్న బండ్లు అయితే ఇంకా రావడం కష్టం అన్నమాట. మన గరుడాకైతే అదిరిపోయింది. చిన్న చిన్న పురుగులు అయితే కంట్లోనే తిరుగుతున్నాయి, ఇక్కడ మొత్తం దాడి చేస్తున్నాయి. చూడొచ్చు ఇక్కడ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఐదు శివలింగాలు ఉంటాయని చెప్తున్నాం కదా పంచలింగాల కోనలో. ఇదైతే మొదటి శివలింగం చూడవచ్చు. అద్భుతమైన ఇక్కడ పక్కనే వాటర్ ఫాల్ ఉంటుంది. ఆ వాటర్ ఫాల్ పక్కనే ఒక చిన్న గుహ. ఈ గుహలో అయితే ఒక శివలింగం ఉంటుంది. ఇంకా ఇట్లాంటివే ఒక నాలుగు శివలింగాలు అయితే ఇక్కడ ఉంటాయి. లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. అద్భుతంగా ఉందన్నమాట గుహ. ఇక్కడ చూడొచ్చు, పైననేమో జలపాతం పడుతుంది, పైనుంచి ఒక వాటర్ ఫాల్ పోతుంది. ఇక్కడ ఈ గుహలో ఎక్కడ కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు అనమాట. దీంట్లో ఎక్కడ కూడా హోల్స్ అయితే లేవు, కానీ ఆ చిన్న సందులోంచి, ఆ బండ సందుల్లో నుంచి అయితే శివయ్య మీద అయితే ఇట్లా డ్రాప్స్ పడుతున్నాయి, వాటర్ చుక్కలు పడుతున్నాయి. ఇంకా వర్షాకాలం పెద్దగా వాటర్ ఫాల్ అయితే పెద్దగా వచ్చినప్పుడు అయితే ఇక్కడ నుంచి మొత్తం ఈ శివలింగం మీద పైనుంచి అభిషేకం చేస్తుంటుంది అనమాట జలపాతం. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ ఈ కింద ఉన్నటువంటి గుండంలోకి నీళ్ళు వస్తాయి, ఇక్కడ నుంచి అడవిలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. అంటే ఒక పక్క భయం వేస్తున్నా కూడా ఇంత దట్టమైన అడవిలో ఎక్కడ ఎవరూ లేరు, కానీ ఇక్కడ ఈ శివయ్య సన్నిధిలో ఉన్నాం కాబట్టి అదంతా మర్చిపోతాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రదేశాన్ని, ఈ కోనని మొత్తం, ఈ గుహలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతిని, ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లు, ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి ఈ వాటర్ ఫాల్, ఇవన్నీ చూసిన తర్వాత ఆ భయం, ఆ టెన్షన్ ఏముండదు మనకి. మొత్తం కూడా ఆధ్యాత్మిక భావంతో ఇక్కడైతే ఆ శివయ్య మీదనే మనసు లగ్నం చేసుకొని భక్తి భావంతో ఉంటాం. అంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇంకా ఉన్నటువంటి నాలుగు గుహలను కూడా చూద్దాం.
పక్కనే అటు పైన అనమాట. ఆ పైన అక్కడ ఇంకొక రెండో శివలింగం ఉంటుంది. చూద్దాం, మెట్ల మార్గం గుండా వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం కూడా గబ్బిలాల స్మెల్ వస్తుంది. కోతులు అయితే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడే రెండు కోతులు వచ్చినాయి. వాటిని చూసిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది. ఎవరో ఒకరు తోడుకుంటారు కదా, ఎవరు లేకపోతే అవైనా ఉంటాయి కదా పక్కన. ఏదో వెరైటీ వెరైటీ సౌండ్స్ వస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉందన్నమాట గుహ మొత్తం కూడా. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ రెండో శివలింగం, ఇది ఒక రెండో గుహ, ఇది రెండో శివలింగం అనమాట. అక్కడికి వెళ్ళి దర్శించుకుందాం. ఓం నమః శివాయ, శంభో శంకర, ఓం నమః శివాయ. ఇది రెండో శివలింగం అనమాట. ఇక్కడ ఉన్నటువంటి గుహల్లో ఐదు గుహల్లో ఐదు శివలింగాలు ఉంటాయి కదా. మొదటిది అక్కడ చూసినాం, ఇది ఇక్కడ రెండో శివలింగం అనమాట. దర్శించుకో. ఇక్కడ ఈ పక్కనే ఇంకొక శివలింగం ఉంటుంది. ఈ పక్కనే ఇంకో గుహ కూడా ఉంది, ఒక సొరంగం అయితే ఉంది. లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. లోపలైతే అంత గబ్బిలాల సౌండ్ ఉంది. చూద్దాం వెళ్ళడానికి వీలవుతుందో కాదో చూద్దాం. ఇక్కడైతే లోపలైతే ఏదో పెద్ద పెద్ద ఖాళీ అచ్చులు అయితే ఉన్నాయి ఇక్కడ, చూపిస్తా. ఓం నమః శివాయ. లోపలికైతే గుహ చాలా పెద్దగా ఉంది. టార్చ్ అయితే మర్చిపోయాను, టార్చ్లు అవుతుంది. ఈ అచ్చులు అయితే పాదాలు అయితే మనిషి అయితే కాదు, ఏదో జంతువు అనమాట. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే ఎలుగుబంటి అనుకుంటా. ఎలుగుబంటికి అయితేనే ఇట్లుంటాయి. మొత్తం గబ్బిలాల పెంట ఇదంతా. ఏదో పడుకొని పోయి ఉంటుంది దీంట్లో. తప్పదు, ఎంత భయమైనా కూడా ఇంత దూరం వచ్చినప్పుడు ట్రై చేయాలి చూడడానికి.
ఇంకా చిన్నగా లోపలైతే మూడు వైపులా దారులు ఉన్నాయి. లెఫ్ట్ రైట్ స్ట్రైట్ కూడా చిన్న దారులు ఉన్నాయి అన్నమాట. వెళ్ళకపోవడం రిస్క్ అనమాట, ఎందుకంటే ఎవరైనా తోడుగా ఉంటే ట్రై చేయొచ్చు. కానీ అక్కడైతే పెద్ద పెద్ద ఖాళీ అచ్చులు ఉన్నాయి, దాంట్లో కొంచెం భయంకరంగానే ఉంది. అక్కడ వరకే చిన్నగా ఉన్నది, లోపలికైతే మనుషులు పట్టేంత అయితే లేదు, పాక్కుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎలుగుబంట్లు తిరిగే ప్రదేశం కాబట్టి మనకు అక్కడ గొర్రెలు కాసుకుని వాళ్ళు చెప్పినారు ఇక్కడ ముందే, ఎలుగుబంట్లు అయితే ఫుల్గా ఉంటాయని చెప్పారు అనమాట. వర్షం వచ్చిన సమయంలో ఇక్కడికి వచ్చి తలదాచుకొని ఉంటాయి అనమాట. ఇక్కడికి వచ్చి పడుకొని అయితే ఉంటాయి అవి. కాబట్టి తొందరగా ఎక్స్ప్లోర్ చేసుకొని చూసుకొని పోదాం. ఇంకొక రెండు శివలింగాలు ఉంటాయి. ఇక్కడ పక్కనైతే ఒక గది కూడా ఉంది. అందులో ఎలుగుబంటి అచ్చులు చూసిన తర్వాత అయితే కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఉంది. అయినా ఏం లేదు, వచ్చినాం కాబట్టి మొత్తం చూపించాల్సిందే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో వెనకాల వాటర్ ఫాల్. ఇంకొక రెండు శివలింగాలు ఉన్నాయి. అట్లనే ఇక్కడ పంచముఖ దుర్గామాత కూడా ఉంటుందంట, కానీ అక్కడికి ఎవరు వెళ్ళలేరు, ఎవరికి కనిపించదు అని అన్నారు. పంచముఖ దుర్గామాత కూడా ఉన్నదని చెప్తున్నారు. ట్రై చేద్దాం, చూద్దాం, ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి. ఇక్కడికి క్యాంపింగ్ సెటప్ తీసుకురావడానికి పాసిబుల్ అయితే మస్తుండేది, ఎందుకంటే నిన్న రాత్రి భైరవకోనలో మనం క్యాంపింగ్ చేసిన ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, సూపర్గా అనమాట ఉంటుంది ఆ వీడియో. భైరవకోన టెంపుల్ దగ్గర గుహల దగ్గర నిన్న సోలో క్యాంపింగ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మన క్యాంపింగ్ తెచ్చుకోవడానికి వీలుగా ఉంటే, అంటే వెయిట్ ఎక్కువ ఉండేది కదా, మనం సింగిల్గా రావడమే కష్టం అయిపోయింది బండి మీద. తీసుకొచ్చడానికి వీలైతే ఇక్కడ కూడా క్యాంపింగ్ చేసుకొని ఉంటాం, చాలా బాగుండేది అనమాట. ఇక్కడ నాలుగో శివలింగం అనమాట. ఇక్కడ కూడా ఒక రెండు గుహలు అయితే ఉన్నాయి, చూద్దాం, చూడొచ్చు. అబ్బో ఇక్కడ ఒక గుహ అయితే పెద్దగా ఉంది, కొంచెం భయంకరంగా ఉంది. అక్కడ ఉన్న గుహ. టార్చ్ అయితే మర్చిపోయినాం మనం. టార్చ్ అసలు ఎట్లా మర్చిపోయినా అర్థం కావట్లేదు. ఇక్కడ నాలుగో శివలింగం అనమాట, దర్శించుకోండి. శివాయ. ఇట్లనే ఇక్కడ గుహ కూడా చూద్దాం. మొత్తం గబ్బిలాల పెంటతో నిండిపోయింది. లోపలైతే ఫుల్ గబ్బిలాలు ఉన్నాయి.
చాలా ఉన్నాయన్నమాట దీంట్లో గుహలు అయితే. టార్చ్ ఉంటే కొంచెం డేర్ చేయొచ్చు, టార్చ్ లేకపోవడం వల్ల మనం కొంచెం లోపల ఏం కనిపించట్లేదు అసలు. చిన్న లైట్తో నేను టార్చ్ మర్చిపోయి వచ్చిన. ఇక్కడ చూడొచ్చు ఈ గుహ మొత్తం చిన్న చిన్న గుహలు ఉన్నాయి దీంట్లో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఆలయం మొత్తం కూడా. ఈ గుహ ప్రాంతం అన్నీ కూడా చూడొచ్చు. లోపల పెద్ద గుహ, ఒక సొరంగం. అక్కడి నుంచి ఇటు సైడ్ ఆ కింద గుహలో ఒక దారి ఉంది. తర్వాత ఇక్కడ నుంచి పైకి కూడా ఉందన్నమాట లోపలికి. ఇటు లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంది, ఇటు రైట్ సైడ్ ఒకటి ఉంది. రెండు గుహలకి రెండు దారులు ఉన్నాయన్నమాట. పైకి ఇంకో గుహ ఉన్నట్లుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది. అట్లా చూస్తే చిన్నగా ఇటు అటు రైట్ సైడ్ అటు ఒకటి ఉన్నది, ఇటు ఒకటి ఉన్నది. ఇటేమో కిందికి పోతుంది, అట్లా పోతే పైకి పోతుంది అన్నమాట. చూద్దాం, పైన ఇంకొక శివలింగం ఉంది కదా, అక్కడ కూడా చూద్దాం. ఐదో శివలింగానికి కూడా వెళ్దాం. లోపలికి పోతే అసలు బ్రీతింగ్ ఆడట్లేదు అనమాట. ఇక్కడ నాలుగో శివలింగం అయిపోయింది. ఇక ముందుకు పోతే ఇంకొక శివలింగం అయితే ఉంటుంది. అక్కడ ముందు పోతే ఇంకొక శివలింగం ఉంటుంది అనమాట, ఐదో శివలింగం చూద్దాం. అంతే ఇక్కడ పక్కనే పంచముఖ దుర్గామాత విగ్రహం ఒక గుహలో ఉంటుందంట. వెళ్ళడానికి ఏమన్నా వీలవుతుందేమో చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఐదో శివలింగం అన్నమాట. ఇక్కడ ముందే నంది విగ్రహం, అక్కడ శివలింగం. ఇంకా ఇక్కడ భక్తులు ఎవరైనా రాత్రిపూట వస్తే, ఇక్కడ చీకట్లో వస్తే ఇక్కడ వంట వండుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేసిరనమాట. చూడొచ్చు ఇక్కడ ఇక్కడ పెద్ద గిన్నెలు అయితే ఉన్నాయి. అక్కడ నీళ్ళు తెచ్చుకొని ఇక్కడ వంట వండుకోవడానికి కట్టెలు కూడా ఏర్పాటు చేసిరనమాట. అంటే మ్యాక్సిమం అయితే మనలాంటి వాళ్ళు అయితే ఎవరు రారు. మునులు ఋషులు లాంటి వారు సాధన చేసేవారు ఇక్కడికి వచ్చి చాలా రోజులు ఉండి సాధన చేసుకొని వెళ్తుంటారు. ఇక్కడ సాధన చేసుకోవడానికి వీలుగా వారు యజ్ఞయాగాదులు చేసుకోవడానికి ఇక్కడ హోమగుండం కూడా చూడొచ్చు ఇదన్నమాట. అట్లనే రాత్రి వేళ ఇక్కడ, ఎందుకంటే మొత్తం అడవి జంతువులు క్రూర మృగాలు తిరిగే ప్రదేశం కాబట్టి, వన్యమృగాలు తిరిగే ప్రదేశం కాబట్టి ఇక్కడ ఇక్కడైతే ఈ గది అనమాట. ఇందులో అయితే మొత్తం వంట సామాను ఉంటుంది లోపల. ఎవరైనా ఇక్కడికి భక్తులైనా కావచ్చు, మ్యాక్సిమం అయితే దాదాపు అయితే ఇక్కడ సాధన చేసుకోవడానికి దీక్ష తీసుకున్న వారు మాత్రమే వస్తుంటారు. ఋషులు మునులు లాంటి వారు ఇక్కడ కొన్ని రోజులు ఉండి వారు యజ్ఞం చేసుకొని సాధన చేసుకోవడానికి వస్తారనమాట. అలాంటప్పుడు రాత్రిపూట పడుకోవడానికి ఇక్కడ పులులు ఎలుగుబంట్లు తిరిగే ప్రదేశం కాబట్టి వారు పడుకోవడానికి ఇక్కడ ఒక గది నిర్మాణం అయితే చేయడం జరిగింది. వారికి ఇక్కడ వంట సామాగ్రి మొత్తం కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడైతే కట్టెలు ఏర్పాటు చేశారు. ఇక్కడ రాళ్లతో ఇక్కడ పొయ్యిలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకా మనమైతే ఐదు శివలింగాలను అయితే ఇక్కడ దర్శించుకున్నాం. తర్వాత గుహలు ఉన్నాయి ఇక్కడ. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఇక్కడికి వచ్చే రూట్ మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది అన్నమాట. సింగిల్గా వస్తే ఎట్లా రావాలనేది మొత్తం చూపిస్తా, దీంట్లో అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఒక గుహ ఉంది, పంచముఖ దుర్గాదేవి ఉన్న గుహ ఇదే అని ఇక్కడ చెప్తుంటారన్నమాట. లోపలికి వెళ్ళడానికి అయితే వీలు కాదు, కొంచెం గుహ ద్వారం వరకు అయితే వెళ్ళి చూద్దాం. ఈ గుహలోనే పంచముఖ దుర్గామాత ఉందని చెప్పి చెప్తారనమాట ఇక్కడ. కాకపోతే ఇందులోకి వెళ్ళడం అయితే కొంచెం డేంజర్ అనమాట, ఎందుకంటే సింగిల్గా వచ్చినప్పుడు అయితే ప్రయత్నించకూడదు దీంట్లోకి వెళ్ళడానికి. చాలా పెద్దగా ఉందన్నమాట. మనిషి అంటే మనకు సిక్స్ ఫీట్ హైట్ ఉంది, వెడల్పు కూడా చాలా ఉంది. లోపలికి అయితే ఇక్కడ ఉన్నటువంటి అన్ని గుహల్లో ఇదే పెద్ద గుహ అనమాట. లోపలికి వెళ్ళడానికి చాలా దారి ఉందన్నమాట. కానీ మన దగ్గర టార్చ్ ఒకటి లేదు, సింగిల్గా వచ్చినాం. ఇంకోటి ఏంటంటే దీంట్లో అడవి జంతువులు తలదాచుకునే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా అవి తిరిగే ప్రదేశం కాబట్టి పులులు ఉండొచ్చు లేదా ఎలుగుబంట్లు ఉండొచ్చు. ఖచ్చితంగా అయితే ఎలుగుబంట్లు అయితే ఇక్కడ మనం ఉంటాయని చెప్పాలి, ఎందుకంటే గుహల్లో మొత్తం ఇందాక అక్కడ మనం పాదముద్రలు చూసినాం కాబట్టి సింగిల్గా వచ్చినప్పుడు అయితే రిస్క్ చేయొద్దు అనమాట. ఇక కిందికి వెళ్దాం. అగస్త్య మునీశ్వర్ల వారు ఇక్కడ తపస్సు చేసిన చేసినటువంటి కోన ఇక్కడ. ఎంతోమంది సిద్ధులు మహర్షులు ఇక్కడ తపస్సు చేసినటువంటి కోన అనమాట. మనకు కార్తీక మాసం లేదా శివరాత్రి సమయాల్లో కనుక ఇక్కడికి వస్తే హిమాలయాల నుంచి ఎక్కడెక్కడి నుంచో సాధువులు మునులు మహర్షులు వచ్చి ఇక్కడ ఆ కార్తీక మాసం మొత్తం ఇక్కడే తపస్సు చేసుకుంటూ ఇక్కడే గడుపుతారనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా సందర్శించండి ఈ పంచలింగాల కోనను. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలోని ఆర్లపహాడ్ అనే గ్రామ శివారులో ఉంటుంది. కాకపోతే సింగిల్గా రావడానికి అయితే ట్రై చేయమాకండి, కొంచెం డేంజర్గా ఉంటుంది. చిన్న వెహికల్స్ అయితే ఇక్కడికి రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మంచి ఆకలి వేయడానికి ఇక్కడైతే మామిడికాయలు దొరికినాయి. ఇక్కడ ఇది పెద్ద మామిడి చెట్టు అనమాట. ఇక్కడ ఇది రెండు మూడు చెట్లు ఉన్నాయి, ఒకటే పెద్ద చెట్లు, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మన బండి క్లాంప్స్ అయితే విరిగిపోయినాయి, రెండు క్లాంప్స్ కూడా విరిగిపోయినాయి. ఈ రోజులో మొత్తం ఈ కంకర రాళ్ళ గుట్టల్లో రైడ్ చేసిన విరిగిపోయిన. ఇంటికి పోయేంత వరకు ఉంటే ఉండవు, లేకపోతే మధ్యలో ఎక్కడన్నా గ్యాస్ వెల్డింగ్ ఉంటే చేపించాలి. ఇక్కడ పెట్టిపోయినాం కదా, కోతులు అయితే ఇక్కడ కొరికేసినాయి, సీట్ని కొరికేసినాయి. దీన్ని కూడా ప్యాచ్ వర్క్ చేయాలి. ఇదండి పంచలింగాల కోన మొత్తం వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.